స్వయంగా సముద్రమే అభిషేకం చేసే శివలింగం గురించి మీకు తెలుసా? అది గుజరాత్లోని స్టంభేశ్వర్ దేవాలయంలో ఉంది. ఇక్కడ రోజుకు ఖచ్చితంగా రెండుసార్లు సముద్రం గర్భగుడిలోకి ప్రవేశించి శివలింగానికి జలాభిషేకం చేస్తుంది. శతాబ్దాలుగా ఇదే విధంగా జరుగుతూనే ఉంది. ఇక్కడ ఉన్న ఈ శివలింగాన్ని స్వయంగా శివుడి కుమారుడైన కుమారస్వామి ప్రతిష్ఠించారనే విషయం స్కందపురాణంలో ఉంది. కుమారస్వామి తారకాసురుని సంహరించిన తర్వాత తీవ్రమైన పశ్చాత్తాపంతో నిండిపోయాడు. ఎందుకంటే తారకాసురుడు కూడా శివునికి గొప్ప భక్తుడే. ఆ మనోవేదన నుంచి కుమారస్వామిని విముక్తి చేయడానికి విష్ణు భగవానుడు ఒక పవిత్ర స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మహాశివుడిని ఆరాధించమని చెప్తాడు. ఆ పవిత్ర స్థలమే మహీనది. అరేబియా సముద్రం కలిసే ఈ ప్రాంతం. ప్రతిరోజు అలలు ఎగసి వచ్చి ఆలయపు మెట్లను, గర్భగుడిని ముంచి అక్కడ ఉన్న శివలింగానికి జలాభిషేకం చేస్తాయి. అందుకే దీనిని అదృశ్య దేవాలయం, గాయబ్ మందిర్ అని కూడా పిలుస్తారు. శతాబ్దాలుగా ఉప్పు నీటిలో తడుస్తున్నప్పటికీ ఆ శివలింగానికి ఇప్పటికీ చెక్కుచెదరలేదు. కుమారస్వామి పశ్చాత్తాపం, మహావిష్ణువు మార్గదర్శకం, మహాదేవుని కరుణ ఇవన్నీ కలిసిన ఆలయమిది. ప్రతిరోజు సముద్రపు అలలు తగ్గగానే వేల సంఖ్యలో భక్తులు వెళ్లి స్వామివారి దర్శనం చేసుకుంటారు. మీరేమనుకుంటున్నారు? ఇది శివుడి లీలా లేదా ప్రకృతి రహస్యమా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి దివ్య కథలు వినాలంటే ఫాలో అవ్వండి.